Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి చికెన్ పులావ్ అన్నమాట. నేనైతే చికెన్ అయితే కేజీ తీసుకున్నాను. ఉప్పు నీళ్ళలో వేసి ఒక అరగంట సేపు ఉంచేసి శుభ్రంగా నీట్గా కడుక్కొని డిష్లోకి అయితే తీసుకున్నాను. దాంట్లోకి అయితే పసుపు, కారము, ఉప్పు, ధనియా పౌడరు, గరం మసాలా, బిర్యానీ మసాలా, పెరుగు, ఒక నిమ్మ చెక్క అన్నీ వేసుకొని కలుపుకోవాలండి. బాగా పట్టేటట్టు, ముక్కలకు బాగా పట్టేట్టుగా కలుపుకోవాలన్నమాట. ఇది బిర్యానీ టైపులోనే ఉంటుంది కానీ మనము రైస్ అనేది దాంట్లో వేసి ఉడికిస్తాము, అంతే తేడా. మనకు పెద్ద తేడా ఏముండదు, సేమ్ బిర్యానీలానే ఉంటుంది. అయితే అది ఈరోజు అయితే సండే అయితే నేను చేయాలని అయితే చేస్తున్నాను. నేను కేజీ చికెన్ తీసుకున్నాను, కేజీ బియ్యం అయితే తీసుకున్నానండి. దాంట్లోనే కాస్తంత నిమ్మ చెక్క కూడా పిండుకోవాలి, పెరుగు కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసినాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒక గంట సేపు అయినా మ్యారినేట్ చేసుకోవాలి. లేదంటే మీకు అంత తొందర లేదు అనుకుంటే ఒకరోజు నైటే ముందుగానే నైట్ కలుపుకొని మ్యారినేట్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. దాంట్లోనే పచ్చిమిర్చి వేసుకోండి, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని బాగా కలుపుకొని పక్కనైతే ఉంచేసుకోండి. అప్పుడైతేనే ముక్కలకు బాగా మసాలా అనేది, కారం అనేది పడుతుందన్నమాట. ఉప్పు కారం అనేది బాగా ముక్కలకు పడుతుందన్నమాట. మీరు ముక్కలు చిన్నవిగా కొట్టించకుండా కొంచెం పెద్దగా ఉండేట్టుగా చూసుకోండి. లెగ్ పీసులు అలాగే ఉంచుకునేట్టుగా చూసుకోండి, అప్పుడు చాలా బాగుంటుందన్నమాట. మ్యారినేట్ చేసిన చికెన్ అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పై ఒక మందపాటి వెడల్పాటి గిన్నె అయితే తీసుకొని దాంట్లో సగం నూనె, సగం నెయ్యి అయితే వేసుకొని వేడైన తర్వాత ఫస్ట్ సాజీరా అయితే వేసుకొని ఆ తర్వాత బిర్యానీ ఆకులు, మిగతా గరం మసాలాలు అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయలతోనే మన చికెన్ పులావ్కు టేస్ట్ అనేది వస్తుందన్నమాట. మన ఉల్లిపాయలు ఎర్రగా వేగకపోతే కొంచెం టేస్ట్ అనేది తగ్గుతుంది. దాంట్లోనే కొత్తిమీర కూడా వేసేసుకోండి. నేను అన్నంలో వేస్తున్నాను, పోపులో వేస్తున్నాను, ప్లస్ చికెన్లో కూడా వేసానండి కొత్తిమీర. ఆ తర్వాత ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. మూత పెట్టేసి మనకు చికెన్ 80% కంపల్సరీ ఉడకాలి. 80% ఉడికితేనే అది మనకు మిగతా భాగము రైస్లో ఉడుకుతుందన్నమాట. అప్పుడు మనకు టేస్టీగా ఉంటుంది, మనం తినడానికి వీలుగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదండి, 80% చికెన్ అయితే ఉడికిపోయింది. నేను ముందుగానే బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్నాను కదండి. నేనైతే 2.5 గ్లాసుల బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాను. దాంట్లోకి 5 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకున్నాను అనమాట. బియ్యము వాటరు మొత్తము వేసేసుకున్నాను. మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దానిపైన మూత పెట్టేసి ఫుల్ ఫ్లేమ్ పెట్టేసి అన్నం అయితే ఉడికించుకోవాలన్నమాట. దాంతోపాటు చికెన్ కూడా ఉడుకుతుంది.
ఈ రెండు ఉడికిన తర్వాత మనకైతే సరి సమానంగా ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఇప్పుడు నీళ్ళనే టేస్ట్ చేసి చూసుకోవాలండి. నాదైతే చూశాను, కాస్తంత సప్పగా అనిపించింది. మళ్ళీ ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. మీరు ఇప్పుడే సాల్ట్ కారం సరిపోయిందా లేదా అనేది కంపల్సరీ చూసుకోవాలన్నమాట. నేనైతే సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. దీన్ని మళ్ళీ మూత పెట్టి నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత ఉమ్మగిల్లడానికి పెట్టేసుకోవాలన్నమాట. ఇది మాత్రం మనకు పక్కన కర్రీ అది అవసరం లేదండి, పెరుగు చట్నీ ఉంటే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, అంతా దగ్గరకు వచ్చేసింది. స్టవ్ అయితే సిమ్ చేసి పెట్టాను. కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. దానిపైన మూత అయితే పెట్టేసుకొని ఒక 5 నుంచి 8 నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. మగ్గిన తర్వాత దాన్ని వెంటనే తీయకుండా ఒక 10 నుంచి 15 నిమిషాలు వదిలేయాలన్నమాట. ఒక అరగంట సేపు వదిలేసినా కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం వడ్డించుకుంటే మాత్రం పొడి పొడిగా చాలా చాలా బాగుంటుంది అన్నమాట. మా దాంట్లోనైతే అన్నీ సరిసమానంగా పర్ఫెక్ట్గా కుదిరింది, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.